అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు sir Arthur Cotton residential building దగ్గర ఉన్నాం. ఇక్కడ సిచ్యువేషన్ చూసినట్టయితే మనకి ఏదైతే పద్దెనిమిది వందల నలభై నలభై ఐదు ప్రాంతంలో నిర్మించబడిన కాటన్ దొర యొక్క వారు నివాస గృహం దగ్గర మనం ఉన్నాం. అయితే ఇక్కడ పరిస్థితి మీరు ఒక్కసారి గమనించినట్టయితే ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఈరోజు సర్ ఆర్థర్ కాటన్ వారి జన్మదినం సందర్భంగా మనం వారి నివాస గృహానికి రావడం జరిగింది. ఇక్కడ మనం పరిస్థితి చూసినట్టయితే అసలు ఇదంతా చాలా నిర్మానుష్యంగా ఏ ఏ నాయకులు కానీ అధికారులు కానీ ఇక్కడ లేని పరిస్థితి. కొంతమంది అధికారులు వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ ఉన్న పరిస్థితిపై ఇక్కడ అలయన్స్ క్లబ్కి సంబంధించి వాళ్ళు ఇక్కడ ఈ ఏరియానంతా కూడా డెవలప్మెంట్కి సంబంధించి చేయడానికి వాళ్ళ ఏర్పాట్లు అనేది చేయడం జరిగింది. సో ఆ ఏర్పాట్లు ఏంటి అనేది వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం కొయ్యన కుమారి గారు అలయన్స్ క్లబ్ తరఫున, అలాగే అలయన్స్ క్లబ్ అధ్యక్షురాలు శ్రీమతి సీరా లక్ష్మి గారు ఉన్నారు. సో ఇక్కడ డెవలప్మెంట్స్ ఏమిటి అనేది వారి మాటల్లోనే అసలు ఏం చేయబోతున్నారు, ఎందుకంటే ఇక్కడ అధిక రాజకీయ నాయకులు కానీ చాలామందికి తెలుస్తుంది ఇక్కడ ఏదో ఇది అసలు వాళ్ళ లైఫ్లో మన ఉభయ గోదావరి జిల్లాల్లోనే ఈ యొక్క సర్ ఆర్థర్ కాటన్ అనేది మహనీయుని మర్చిపోలేని విషయం. అయితే ఆయన్ని ఆయన అసలు మన లైఫ్లో లేనట్టుగానే ఇక్కడ పరిస్థితి చూస్తుంటే ఉంది. అయితే అలయన్స్ క్లబ్ తరఫున వారు ఇక్కడ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు అనేది శ్రీకారం చుట్టడం జరిగింది. అవేంటనేది వారి మాటలోనే. కుమారి గారు చెప్పండి, ఇప్పుడు అసలు ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటి, మీరు ఏమేం చేయబోతున్నారు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొయ్యాన్ కుమారి. నేను association of Alliance Club international committee చైర్మన్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఈ ఇది సర్ ఆర్థర్ కాటన్ గారి యొక్క నివాస గృహం అండి. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంది. మరి మేము ఇటీవల కాలంలో ఏడీ గారిని కలిసాం మేము. అయితే ఈ ప్రాంతం అంటే మేడం డెవలప్మెంట్కి మాకు నిధులు లేవు, గవర్నమెంట్ నుంచి రాలేదు, సో మీ క్లబ్ తరపున మాకు ఏమైనా చేయండి అని అడిగారు సార్. సో దా ఇక్కడ వీళ్ళకి వాటర్ ఫెసిలిటీ అది లేదండి, పైప్ లైన్ సిస్టమ్ అది లేదు, దాన్ని మేము ప్రొవైడ్ చేయాలనుకున్నాము. అలాగే ఇంకా కొన్ని అడిగారండి నీడ్స్, వాళ్ళకి గార్డెన్ కావాలన్నారు. ఇవన్నీ కూడా మా క్లబ్ తరపున మేము చేయిస్తున్నాము. పైప్ లైన్ అది అరేంజ్ చేస్తున్నాము. అలాగే ఇక్కడ ఎలియన్స్ ఒక పార్క్ని కూడా ఏర్పాటు చేస్తామండి. అంటే రానున్న రోజుల్లో ఒక టూరిజం ప్లేస్గా కాటన్ గారి యొక్క ఈ గృహాన్ని ప్రతి ఒక్కరు కూడా సందర్శించే ఒక ప్రాంతంగా దీన్ని తయారు చేయాలని మా క్లబ్ తరపున మా యొక్క ఆశయం అది. అయితే ఇంకా ఇవాళ ఆ సర్ ఆర్థర్ కాటన్ మహాశయ యొక్క జయంతి. ఆయన ఉభయ గోదావరి జిల్లాల యొక్క డెల్టా ప్రధా ప్రదాత ఆయన. ఇవాళ ఇంత బాగా మనం అందరం కూడా నాలుగేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయంటే ఇవాళ ఆ మహానుభావుడి యొక్క భిక్ష అని చెప్పాలి. ఇంకొకటి ఉందండి మన తెలుగువారి దగ్గర, మేలు ఎవరు చేసినా సరే మర్చిపోరు. మరి ఇవాళ కాటన్ దొర గారు ఎక్కడో ఇంగ్లాండ్లో పుట్టినటువంటి మహనీయుడైన. అలాగే ఆయన్నే కదండి, ఎవరైనా సరే ఒక మేలు చేశారంటే ఆంగ్లేయులు కూడా గుర్తుపెట్టుకున్నారు అని అన్న మనం చెప్పొచ్చు. బ్రౌన్ గారు తెలుగు సాహిత్యానికి ఎంతో సేవ చేసినటువంటి బ్రౌన్ గారిని కూడా మన వాళ్ళు ఇప్పటికీ కూడా కొలుస్తూ ఉంటారు. ఆయనకు మందిరం ఉంది మన RAJAHMUNDRY లో. అలాగే ఇవాళ కాటన్ మహాశయుడు ఆయన్ని కూడా మనం ఎప్పుడు కొలుస్తూనే ఉండే, నిత్యం కొలుస్తున్నాం ఆయన్ని. కాబట్టి మా తెలుగు యొక్క తెలుగు జాతి యొక్క గొప్పతనం అది. కొంచెం మేలు చేశారంటే ఆ మనిషిని జీవితకాలం కొలుస్తూనే ఉంటాం మనం. సో ఇవాళ ఆయన జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడ మాల వేసి ఈ మందిరాన్ని ఒకసారి దర్శించాలని మా క్లబ్ సభ్యులందరూ కలిసి వచ్చామండి. ధన్యవాదాలు.